సౌత్ ఆఫ్రికా మాజీ ప్లేయర్ ఏబీ డివిలియర్స్కు ఇండియాలో కూడా ఫ్యాన్స్ అధిక సంఖ్యలో ఉంటారు. త్రీ సిక్స్టీ డిగ్రీ ఆర్ట్ అనే పదం డివిలియర్స్ ఆటను చూసి వర్ణించేవారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఐపీఎల్లో ఆడడం ద్వారా తమ ఇండియన్స్కు మరింత చేరువయ్యాడు. ముఖ్యంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడుతూ ఒక రేంజ్కి చేరుకున్నాడు. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో స్నేహం కూడా అతడిని ఎప్పుడూ లైమ్ లైట్లో ఉంచింది. అయితే అతని IPL కెరీర్ రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీ డేర్ డెవిల్స్, ప్రస్తుత ఢిల్లీ క్యాపిటల్స్తో ప్రారంభమైంది. అయితే ఆ జట్టుపై ఏబీ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాను చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. తమ కామెంట్లపై నెటిజన్లు చర్చలు చేస్తూ లైక్లు, కామెంట్లు చేస్తూ షేర్లతో హోరెత్తిస్తున్నారు. ఢిల్లీ జట్టులో గొప్ప ఆటగాళ్లతో పాటు విషపురుగుల్లాంటి వారు ఉండేవారని డివిలియర్స్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాను ఆ జట్టు తరపున అంతగా రాణించలేకపోవడానికి కారణం అలాంటి వారేనని పేర్కొన్నాడు. అయితే వారి పేర్లు మాత్రం బయటపెట్టలేదు. వాళ్లతో కలిసి ఆడటం చాలా బాధాకరం ఉండేది అని పేర్కొన్నాడు. అయితే అదే సమయంలో జట్టులో గ్లెన్ మెక్గ్రాత్, డేనియల్ వెటోరీ లాంటి ప్లేయర్లు ఉండేవారని, వారితో కలిసి డ్రెస్సింగ్ రూమ్ పంచుకోవడం మర్చిపోలేని అనుభవమని వ్యాఖ్యానించాడు. రెండు వేల ఆరులో ఆస్ట్రేలియాతో సిరీస్ సందర్భంగా మెగ్రాత్ను ఎదుర్కొన్నానని, అయితే ఎప్పుడూ అతనితో మాట్లాడేందుకు కూడా తటపటాయించేవాడినని డివిలియర్స్ గుర్తు చేసుకున్నాడు. అయితే ఢిల్లీ టీంలో ఆడుతున్నప్పుడు ఒకే చోట ఉండి అభి అభిప్రాయాలను షేర్ చేసుకునే అవకాశం వచ్చిందని, ఇదంతా IPL వల్లేనని ప్రశంసించాడు. ఇక ఢిల్లీకి ఆడిన తర్వాత ఆర్సీబీకి వచ్చిన తర్వాత డివిలియర్స్ దశ మారిపోయింది. జట్టులో తాను చాలా ఇంపార్టెంట్ ప్లేయర్గాను మారిపోయాడు. ఇటీవల ముగిసిన IPL ఫైనల్ కూడా హాజరై ఆర్సీబీని మద్దతు తెలిపాడు. జట్టు కప్పు సాధించడంతో తాను కూడా ఆనంద డోలికలో మునిగిపోయాడు. అయితే ఇప్పుడు ఏబీని అంతగా ఇబ్బంది పెట్టిన ఆ క్రికెటర్లు కానీ టీమ్ మేనేజ్మెంట్ ఎవరా అన్నది మిలియన్ డాలర్ క్వశ్చన్గా మారిపోయింది. ఏది ఏమైనా ఢిల్లీ నుంచి ఆర్సీబీకి వచ్చిన ఏబీకి మంచే జరిగిందని అశేష ఫ్యాన్స్ను సంపాదించుకున్నారని విశ్లేషకులు పేర్కొంటున్నారు. మరోవైపు ఈ నెల ఏబీ డివిలియర్స్కు ప్రత్యేకంగా నిలిచిపోతుంది. ఎన్నాళ్ళుగానో వేచి చూస్తున్న రెండు కలలు తీరాయి. అందులో ఒకటి Rcb టైటిల్ సాధించడం, రెండోది సౌత్ ఆఫ్రికా ఐసీసీ టైటిల్ గెలుపొందడం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత తొలిసారి ప్రొటీస్ ఐసీసీ టైటిల్ని నెగ్గింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.